Hi, hello, నమస్తే, welcome to T F C News. నేను మీ శాన్వి. ఏపీలో ప్రతిపక్ష నేతగా ఉన్న వైసీపీ అధినేత జగన్ కి సంబంధించి ఒక విషయం అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. ఆయన ఒక సమస్యతో బాధపడుతున్నారనే ప్రచారం జోరుగా సాగుతోంది. జగన్ కి ఏమైంది? ఏంటా సమస్య? ఏపీ దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ఓసారి అసెంబ్లీలో ఓ కీలక మాట అన్నారు. జగన్ ని చదువుకోవడానికి విదేశాలకు పంపితే హోంసిక్ కావడం వల్ల వెనక్కి వచ్చేశారని, ఇందులో తప్పేముందని అన్నారు. అయితే అది హోంసిక్ కాదని ఆత్మాన్యూనతాభావం అనే వాదన వినిపిస్తోంది. మొదటి నుంచి అతి మొహమాటం, ఎవరిని నమ్మలేకపోవడం, తనపై తనకు నమ్మకం లేకపోవడం అనేవి జగన్లో సహజంగా కనిపిస్తున్న లక్షణాలు. ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ వల్లే జగన్ ఇప్పుడు కూడా బలమైన ప్రతిపక్ష నేతగా ఉండలేకపోతున్నారనే టాక్ వినిపిస్తోంది. తిరుమల లడ్డూ అంశంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వైఎస్ జగన్ సమర్థించలేదు. సిబిఐ పర్యవేక్షణలో ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని వెయ్యమని సుప్రీంకోర్టు చెబితే జగన్ అది అవసరమే లేదు అన్నారు. అసలు కల్తీ నెయ్యిని వాడినప్పుడు ఇక దర్యాప్తు ఎందుకు అన్నారే తప్ప దర్యాప్తు జరగాలి, నిజం బయటకు రావాలి అని మాత్రం అనలేదు. ఎందుకంటే కారణం జగన్లో ఆత్మాన్యూన్యతా భావమే అనే వాదన వినిపిస్తోంది. ఆయన సుప్రీంకోర్టు, సిబిఐ దర్యాప్తు బృందాలు వేటిని నమ్మలేని స్థితిలో ఉన్నారు. వైసీపీ విషయంలోనూ ఇదే తప్పు చేశారా? ఒకప్పుడు ఎంపీగా ఉన్నప్పుడు జగన్ తన దగ్గరకు సాటి ఎంపీలు ఎవ్వరినీ రానిచ్చేవారు కాదు. ఏపీ సీఎం అయ్యాక కూడా అదే తీరు ప్రదర్శించారు. మంత్రులు, ఎమ్మెల్యేలు ఎవరికీ స్వేచ్ఛ ఇవ్వలేదు. నిర్ణయాలన్నీ తానే తీసుకున్నారు. పథకాలన్నీ బటన్ల ద్వారానే రిలీజ్ చేశారు. చేతిలో అధికారం లేని వాలంటీర్ల ద్వారానే పని కానిచ్చారు. వాళ్ళైతే ఎదురు తిరగలేరనే ఉద్దేశంతో జగన్ వారి సేవల్ని మాత్రమే ఉపయోగించుకున్నారు. ఎన్నికల్లోనూ ఎమ్మెల్యేలను నియోజకవర్గాల మధ్య మార్చేశారు. ఆయనలో ఉన్న ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ వల్లే ఇలా చేశారనే టాక్ ఉంది. లడ్డు వివాదంలో దర్యాప్తులో కల్తీ నెయ్యి వాడారని తేలితే అది వైసీపీకి సమస్య కాగలదు. కానీ జగన్ వాడలేదని అంటున్నారు. మరి అలాంటప్పుడు వాడారని దర్యాప్తులో తేలదు కదా. అది దర్యాప్తును నమ్మడానికి ఆయనకేంటి సమస్య? దర్యాప్తు పూర్తయ్యాక తను చెప్పిందే నిజమైతే నేను ముందే చెప్పాను అంటూ పాలపక్షాల్ని టార్గెట్ చేయవచ్చు కదా. కానీ ఆయన తీరు అలా లేదు. దేనిని నమ్మలేని స్వభావం వల్ల జగన్ ఇలా వ్యవహరిస్తుంటే ఈ తీరుతో వైసీపీ నేతలు ఇబ్బంది పడుతున్నారనే గుసగుసలు వినిపిస్తున్నాయి. ప్రతిదానికి జగన్ నిరాశావాదాన్నే చూపిస్తూ దిగులుగా కనిపిస్తూ ఉండటం వల్ల వైసీపీలో నైరాస్యం పెరిగిపోతుందనే పొలిటికల్ సర్కిల్లో చర్చ జరుగుతోంది. నాయకుడంటే ధైర్యంగా ఉండాలి, దేనికైనా సరే రెడీ అనాలి, రాజకీయ యుద్ధంలో ధైర్యంగా ముందుకు దూకాలి. కానీ జగన్ ఇవేవీ చేయకుండా ఆవేదన, బాధ, కష్టాల్లో మునిగిపోయిన నేతలా కనిపిస్తూ ఉండటం వల్ల ప్రజల్లో వైసీపీ పట్ల పాజిటివ్ ఒపీనియన్ రావట్లేదనే టాక్ వినిపిస్తోంది. జగన్ వీలైనంత త్వరగా తనలోని భయాలను వదిలించుకొని సరికొత్త ఉత్సాహవంతమైన ప్రతిపక్ష నేతగా ప్రజల్లోకి రావాలని వైసీపీ నేతలే కాదు, వైసీపీ అభిమానులు కోరుకుంటున్నారు. అధికార పార్టీని హడలెత్తించాల్సిన ప్రతిపక్షం కూనారిల్లుతున్నట్లుగా ఏదో కోల్పోయిన దానిలా ఉండకూడదు అంటున్నారు. మరి ఈ విషయాన్ని జగన్ గ్రహిస్తే త్వరలోనే మనం ఆయనలో కొత్త నేతను చూడగలం అనే మాటలు వినిపిస్తున్నాయి.